సామాజిక రుగ్మతలకి సరిగ్గా మాట్లాడటం చెప్పడం నేను ఆ రోజున కోరుకుంది కోనసీమలో కాపులకి శెట్టి బల్జులకి గొడవలు తగ్గాలి తగ్గాలి నేను కూర్చొని ఇట్లాగే సోషల్ ఇంజనీరింగ్ అంటే దాన్ని ఒక హెవీగా ఆలోచించకండి కూర్చొని సమన్వయపరచడం మాట్లాడటం మెత్తగా మాట్లాడటం సమస్యలుంటే బయటికి తీసుకురావడం ఆ రెండు గ్రూపుల్ని నేను ఎక్కడో ఒక చిన్న ఇలాంటి హాల్లో మొదలుపెట్టి మొదలు పెడితే ఈరోజు అది నిన్న ఎక్కడి దాకా వచ్చిందంటే కోనసీమ జిల్లాకు చెంది జిల్లాకు చెందిన శెట్టి సుభాష్ అని శెట్టిపల్లి జిల్లా యువకుడు అలాగే గంధం పల్లం రాజు అని కాపు కులానికి చెందిన యువకులు అలాగే బాలయోగేరి అబ్బాయి హరీష్ అని మీద తెలిసిన దళిత కులానికి చెందిన వ్యక్తులు అలాగే ఈ చిక్కాల గణేష్ గారు వీళ్ళందరూ కూడా ఏకమై నేను ఏదైతే చెప్పానో దాన్ని తూచా తప్పకుండా పాటించి ఈ రోజున దాదాపు ఎక్కడికి వెళ్ళినా కాపు కులస్తులు శెట్టిబల్లిజులకు ఆహ్వానం పలుకుతున్నాను అని చెప్పి మైత్రి భోజనాలు కార్తీక మాసంలో వన భోజనాలు పెడుతుంటే నాకు ఎంత ఆనందం వేసిందంటే వాళ్ళందరినీ చూస్తే అందుకు నేను హక్కును చేర్చుకున్నాను భావితరానికి కావాల్సిన నాయకులు కులాలని విడగొట్టేవాళ్ళు కాదు కులాలని కలుపుకుంటూ మనకి అభివృద్ధి పదం పదం వైపు తీసుకెళ్లే నేను అలాంటి యువకులు ఏ పార్టీలో ఉన్నా నేను గుండెల్లో చేర్చుకోవడానికి హక్కును చేర్చుకోవడానికి తెలుగుదేశం వేరే పార్టీలో ఉన్న వాళ్ళందరినీ పక్కన కూర్చోబెట్టుకుని నేను ఒకటే చెప్పాను మీరు రాష్ట్ర భవిష్యత్తుకి మీరే నాయకుల భవిష్యత్తులో మీరు అలాగే మన పశ్చిమ గోదావరి జిల్లాలో కానీ అన్ని జిల్లాల్లో కూడా కొత్త నాయకత్వం రావాలి చాలామంది నాయకులు ఎనభై తొంభైలో అలిసిపోయారు వారి అనుభవం మనం వాడుకొని నేను కూడా సినిమా ఇండస్ట్రీలో కూడా నేను ఖుషి అయిపోయిన తర్వాత నా రిటైర్మెంట్ ప్లాన్ చేసుకున్నాను నాకు ఎంత ట్వంటీ నైన్ థర్టీ ఉంటే అంతే వయసు కూడా కాదు ఎందుకంటే ఇంక నేను ఇప్పటి నుంచి రిటైర్మెంట్ ప్లాన్ చేస్తే తప్ప కొత్త తరానికి అవకాశం రాదు అలాగే పాలిటిక్స్కి కూడా రిటైర్మెంట్ చాలా అవసరం ఎందుకంటే కొత్త తరాన్ని రానివ్వాలి అంటే కొత్త తరం నాయకులకి అండగా ఉండాలి అలాంటి కొత్త తరం నాయకులకి జనసేన ఎప్పుడు వేచి చూస్తూ ఉంటారు అలాంటి నాయకులు కనిపిస్తే మటుకు నేను రెడీగా ఉంటాను ఆ ప్రయత్నం ఒకటి జగన్ కులాలను విచ్ఛిన్నం చేసే వ్యక్తి అంటే ఇదంతరం మనం సోషల్ ఇంజనీరింగ్ సంబంధించి సమాజం ఈ రోజున భీమవరం నుంచి నేను పిలిపిస్తా ఉన్నాను జగన్ అనే వ్యక్తి కులాలని విచ్ఛిన్న